ముంబై వాంఖడే స్టేడియం వేదికగా లక్నో అలాగే ముంబై జట్ల మధ్య మ్యాచ్ జరిగింది కదా. అయితే ఈ మ్యాచ్లో ఒక ఆసక్తికరమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. బుమ్రా బౌలింగ్లో ముంబై ఇండియన్స్ జట్టు అద్భుతంగా రాణించింది. కానీ లక్నో జట్టు మాత్రం వరుస వికెట్లు కోల్పోతూ వచ్చింది. బుమ్రా ఆ తర్వాత ట్రెంట్ బౌల్ట్ ఇద్దరు కలిసి లక్నో జట్టు బ్యాట్స్మెన్స్ను వాళ్ళ పతనాన్ని శాసించారు. అయితే బుమ్రా బౌలింగ్ను ఎదుర్కోవడంలో Lucknow Super Giants lower order batters కు కష్టంగా మారింది. అయితే బుమ్రా వేసిన తన స్పెల్లోని ఫైనల్ బంతికి సహజంగా లెగ్ స్పిన్నర్ అయిన రవి బిష్నోయ్ లాంగ్ ఆన్ దిశగా అసాధారణమైన భారీ సిక్స్ బాదాడు. సిక్స్ కొట్టంగానే తను ఏదో సాధించినట్టు ఒక వైల్డ్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ఎందుకంటే మహా మహా రిషబ్ పంత్, నికోలస్ పూరన్ ఇలాంటి వాళ్ళు కూడా బుమ్రా బౌలింగ్లో అవుట్ అయిపోతూ ఉంటారు. అయితే ఇక మళ్ళీ ఇంకో బౌలింగ్లో ఇంకొక పెద్ద సిక్స్ కొట్టాడు. ఇవన్నీ చూసి దీంట్లో డగౌట్లో ఉన్న లక్నో జట్టు ఆటగాళ్ళు నవ్వడం స్టార్ట్ చేశారు. ముఖ్యంగా రిషబ్ పంత్ అయితే ఏంట్రా బౌలింగ్ అలా వేస్తున్నావు, నాకేమో ఇలా వేసావు, ఇక్కడేంటి ఇలా వేస్తున్నావు అంటూ నవ్వడం మొదలు పెట్టారు. ముఖ్యంగా మెంటర్ జహీర్ ఖాన్ అయితే చాలా నవ్వాడు అనమాట. మొత్తం లక్నో జట్టు వాళ్ళు ఓడిపోతున్నాము అన్న బాధను కూడా పక్కన పెట్టేసి నవ్వడం మొదలెట్టారు. అయితే బిష్నోయ్ కొట్టిన సిక్స్తో బుమ్రా కూడా తన నవ్వును కంట్రోల్ చేసుకోలేక అక్కడికక్కడ నవ్వేశాడు. ఇదంతా చూస్తున్న సంజీవ్ గోయంకాకి మాత్రం ఉన్న తెల్లటి ఫేస్ కాస్త నల్లగా మారిపోయింది.